హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి అంటే, ఇప్పుడు మీకు తనకి సపరేషన్ రావడం అనేది జరిగింది. తను మీకు ఎలాంటి కమిట్మెంట్ అనేది ఇవ్వకుండా, తను ఎలాంటి డెసిషన్ తన మనసులో ఏదుందో చెప్పకుండా మీకు హిడెన్గా ఉంచుతూ మిమ్మల్ని చాలా టార్చర్ అయితే మీకు పెట్టడం అనేది అయితే జరుగుతుంది. దాని గురించి మనం రీడింగ్ అయితే చెప్పుకుందాము. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో ఎనర్జీ కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తాయి అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. నేను 10 కార్డ్స్ అయితే తీస్తున్నానండి. ఈ 10 ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్తాను. 1 2 3 4 5 6 7 8 9 10. నేను ఫాస్ట్ గురించి చెప్పానండి, ఇప్పుడు అవసరం లేదు, ఫాస్ట్ అయిపోయింది. మీకు తనకి సపరేషన్ రావడం అనేది జరిగింది. మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు, మీరు వద్దనుకొని తను థర్డ్ పార్టీ ముఖ్యం అనుకొని వెళ్ళిపోయిన వ్యక్తి ఇప్పుడు ఎలాంటి యాక్షన్ అనేది తీసుకుంటారనేది దాని గురించి మనం మాట్లాడుకుందాం. బాటమ్ ఆఫ్ the deck అయితే 8 ఆఫ్ హ్యాండ్స్ అయితే వచ్చింది. ఇది రీయూనియన్ కార్డ్ అండి. మరి చూద్దాం తన ఎనర్జీస్ రీయూనియన్ అయ్యే విధంగానే ఉన్నాయా, లేదంటే మీకు బ్రేకప్ చెప్పి థర్డ్ పార్టీ తోటి తను మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయే విధంగా ఉన్నాయా అనే దాని గురించి మనం డిస్కషన్ అయితే చేసుకుందాము. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని కోరుకుంటున్నాను. మీ యొక్క పర్సన్ అయితే మీకు జస్టిస్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పటిదాకా తను మీకు ఇంజస్టిస్ అనేది చేసినా అని తను కూడా అర్థమైతే చేసుకుంటూ ఉన్నారు. అంటే మీకు అన్యాయం చేసిన అనేది ఆ వ్యక్తికి కూడా తెలుసు. ఇప్పుడు మీకు ఒక పాజిటివ్ అనేది మంచి లైఫ్ అనేది ఇవ్వాలి, మీ లైఫ్లోకి రావాలి అని కూడా ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే మీకు ఇప్పటిదాకా సమన్యాయం అనేది ఎప్పుడు కూడా చేయలేదు. అంటే మీరు తనతో ఉన్నా కూడా తనే మీ నుంచి ఎప్పుడు లాభపడే వాళ్ళు కానీ మీకు ఎప్పుడు కూడా మీ ఎమోషన్స్తో కానీ మీతో కానీ ఎలాంటి సంబంధం లేకుండా తను మీతో ప్రవర్తించే వాళ్ళు. కానీ ఇప్పుడు టోటల్గా మీకైతే జస్టిస్ అనేది చేసి మీ లైఫ్లోకి రావాలి, మీకు న్యాయం అనేది చేయాలి. ఇప్పటిదాకా తన వల్ల మీరు పడ్డ బాధలు అవన్నీ కూడా పోగొట్టాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. 2 ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తను తనకి ఇంకా కొన్ని మిగిలిపోయి ఉన్నాయి ఏవో చేయాల్సిన పనులు. వాటి వల్ల నేను కొంత సపరేషన్ అంటే డైలమాలో నేను ఉండక తప్పదు క్వారంటైన్లో అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. అంటే నేను ఇస్తాను నీ కమిట్మెంట్, నాకు ఇంకో కొన్ని పనులు ఉన్నాయి, అవి కంప్లీట్ అయిన తర్వాతనే నీ లైఫ్లోకి వస్తా అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. తను ఇప్పుడు మిమ్మల్ని మిస్ అవుతూ చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర హేళన పొందుతూ తను ఎన్నో నిద్రలేని రాత్రులు అవన్నీ కూడా నేను గడుపుతూ ఉన్నానని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇక నిన్ను అంటే వదిలేసి ఉండడం కూడా ఇక నా వల్ల కాదు, నాకు డే బై డే గడవడం అనేది కూడా చాలా భారంగా అనిపిస్తుందని కూడా అంటూ ఉన్నారు. అంటే మీ యొక్క ఈ రిలేషన్షిప్ అనేది ముందుకు వెళుతుందా లేదా అని అంటే 100% వెళ్తుంది. ఎందుకు అనంటే తను ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ చూడడం అనేది అయితే జరుగుతుంది. దానివల్ల కూడా మీ పర్సన్ ఇక నేను ఉండలేను అని అయితే అంటూ ఉన్నారు. తను మీకు ద్రోహం చేయడానికి తన చుట్టూతల కొందరు అయితే ఉన్నారు. అంటే చైల్డ్హుడ్ ట్రామా అంటే తన చిన్నప్పుడు పెరిగిన పరిసర ప్రభావాలు అవైతే మంచివి కావు. తను వాళ్ళు ఏంటంటే మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళలాగా, చెడ్డ వాళ్ళని మంచి వాళ్ళలాగా వాళ్ళ అవసరార్థము వాళ్ళు మ్యానిపులేట్ చేసుకుంటూ జీవితం అనేది లీడ్ చేసుకుంటూ ఉండే పీపుల్స్తో మీ వ్యక్తికి అయితే పరిచయాలు ఉన్నాయి. దానివల్ల కూడా మీ వ్యక్తి మిమ్మల్ని, మీరు తనని కావాలనుకున్నప్పుడు తను మిమ్మల్ని రిజెక్ట్ చేయడం, మీరు తన చుట్టూతల తిరగడం, ఇలా మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఇవన్నీ క్రియేట్ చేసినాయి, గతంలో చేసినాయి ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుంటున్నారు. బట్ ఇప్పుడు అలా చెయ్యను, నిన్ను నేను యాక్సెప్ట్ చేస్తాను, నేనేంటో ప్రూఫ్ చేసుకుంటాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. 9 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. అంటే ఇక పైన తను మీతోటే ఉండాలని అయితే అనుకుంటూ ఉన్నారు. సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. వారు గతంలో మంచివారు కాదని, చెడ్డ పర్సన్ అని తనని ఇతరులు అని ఉండుంటారు కదా. మీ పరంగా వాళ్ళందరి నుంచి కూడా తన పైన ఉన్న రిమార్కులన్నీ కూడా పోగొట్టేసుకుంటానని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. 8 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. డబ్బు పరంగా కూడా చాలా కష్టం అనేది పడుతూ ఉన్నాను, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాను, నా శ్రమకు తగిన ఫలితం లేదు, మనశ్శాంతి లేదు, సరిగా నిద్ర లేదు, తిండి లేదు, నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు, నాకు లవ్ అండ్ కేర్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు, నాతో ఉన్న వాళ్ళు అయితే మంచి వాళ్ళు కాదు. అంటే అది తన ఫ్యామిలీ అయినా, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, తన పేరెంట్స్ అయినా, లేదంటే తన బ్రదర్స్ సిస్టర్స్, లేదా తను ఎక్కడ ఎవరు ఉంటున్నా ఆఫీస్ వాళ్ళైనా ఎవరైనా కూడా తన చుట్టూతల ఉన్న వాళ్ళైతే మంచి పీపుల్ కాదు, మంచి వాళ్ళు కాదు అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఎలాగైనా నిన్ను రీచ్ అవుతాను అని మీ వ్యక్తి అంటున్నారు. డెత్ కార్డు రావడం అయితే జరిగింది. మీ మధ్యలో ఉన్న ఇప్పటిదాకా ఉన్న కాన్ఫ్లిక్ట్లు అన్నీ కూడా ఓవర్కమ్ అయితే కాబోతూ ఉన్నాయి. మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది 100% అని మీ వ్యక్తి మీకైతే హామీ ఇస్తూ ఉన్నారు.
నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి మీకు అంటే మీకు ఏదైనా ఒక బహుమతి కూడా ఇవ్వాలని అనుకుంటున్నారు. అంటే మీ నుంచి తను అన్నీ లాక్కున్నారు. మీకు నచ్చిన అవన్నీ మీరు ఇష్టపడి కొనుక్కున్నవి కూడా మీ నుంచి లాక్కొని ఉండుంటారు. మీ ఎమోషనల్గా, మిమ్మల్ని ఫిజికల్గా అన్ని విధాలుగా హెరాస్మెంట్ అనేది చేసి మిమ్మల్ని అంటే ఎలాగంటే తన ఒక టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని తన లైఫ్ తను చూస్ చేసుకొని వెళ్ళిపోయి గో విత్ ఫ్లో లాగా వెళ్ళిపోవడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు నేను అలా కాదు, నేను మారిపోయాను, నువ్వు నన్ను ట్రస్ట్ చేయి, నేను నీకు ఒక గిఫ్ట్ ఇస్తాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. మీ జీవితంలో ఏం జరుగుతుంది, మీ చుట్టూతల పరిసరాలు ఎలా ఉన్నాయి, నెగిటివ్గా ఉన్నాయా, పాజిటివ్గా ఉన్నాయా, మీరు ఎవరి గురించి అయినా లేదా ఎవరితోనైనా మీరు తన గురించి ఏం చెప్తున్నారు అనే క్యూరియాసిటీ తోటి కూడా తన సెర్చ్ అనేది చేసుకుంటున్నాను. సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాను. మీరు అంటే వాట్సాప్లో ఏదైనా డీపీ పెట్టినా లేదా లాస్ట్ సీన్ అలాంటివి కూడా మీ పర్సన్ అయితే చెక్ చేసుకుంటున్నాను అని కూడా తనైతే అంటూ ఉన్నారు. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగిందండి. మీ వ్యక్తి హార్డ్ వర్క్ అంటే శారీరక శ్రమ కూడా విపరీతంగా చేస్తూ ఉన్నాను. నాకు పెయినే ఉంది తప్ప లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేదు, అది నీ దగ్గరే ఉంది. నువ్వు నన్ను నమ్మట్లేదు, ట్రస్ట్ చేయట్లేదు, నేను నీకు ఇచ్చిన పెయిన్కు అని కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అంటూ ఉన్నారు. 100% మీకు జస్టిస్ అనేది చేస్తాను అని కూడా అంటూ ఉన్నారు. మీకు కనుక పదే పదే 888 నెంబర్ కానీ లేదంటే 777, 888, 888 ఆల్రెడీ చెప్పానండి, 666 నెంబర్స్ పదే పదే కనబడితే మీ పర్సన్కి మీకు రీయూనియన్ అయితే చాలా వేగంగా అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీ పర్సన్ యొక్క లెటర్స్ కనుక చూసినట్లయితే Q letter, D letter, N letter, I letter, R letter, O letter, G letter, B letter, R letter అండి, K letter, M letter, C letter, A letter. ఇప్పుడు మీ యొక్క లెటర్స్, వ్యూవర్స్ యొక్క letters K letter, B letter, E letter, N letter, O letter, I letter, D letter, Q letter, W letter ఇవి రావడం అయితే జరిగింది.
నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్లు వచ్చినట్లయితే చూసినట్లయితే మీ వ్యక్తి అండి, first of all 22 3 27 13 29 18 20 8 26 6 21 7 19 ఇవి రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఏమో మీవండి వ్యూవర్స్వి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 27 6 7 26 22 29 16 20 8 5 10 3 11 30 24. నెక్స్ట్ ఏమో రాశులు కూడా చెప్తానండి. నెక్స్ట్ ఇవి రాశులు చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క రాశులు చాలా వచ్చినాయండి. ఇందులో మనకు కార్డ్స్ పరంగా చూసినట్లయితే మీ వ్యక్తి పరంగా ఎనర్జీస్ పరంగా తులారాశి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అలాగే కప్స్ ఎనర్జీ మిథున తుల కుంభరాశి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అలాగే కర్కాటక వృశ్చిక మీనరాశి వాళ్ళు ఎక్కువగా అయితే ఉన్నారు. పెంటికల్ ఎనర్జీ చూసినట్లయితే వృషభ కన్య మకర రాశి వాళ్ళు కార్డ్స్ పరంగా రావడం అయితే జరిగింది. ఇవి మీకు ఈ ఎనర్జీస్ 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.